జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగింది ప్రియులారా. ఏమిటి దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథములు చూస్తే చూడండి, సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఏమండి ఏడో వాక్యం నుంచి కిందకు చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి: జ్ఞానము సంపాదించుకున్నట్టు ఏ జ్ఞానమునకు ముఖ్యాంశము, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము అని ఎనిమిదో వాక్యంలో చెప్తాడు. దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దానిని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతనిచ్చును. అది నీ తలకు తలకు అందమైన మాలికగా కట్టును కట్టును ప్రశస్తమైన కిరీటమునకు ప్రశస్తమైన కిరీటమును నీకు దయచేయును అన్న మాటలు మనకు కనబడుతున్నాయి. కింద చూస్తే, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదు అన్న మాటలు కనబడతాయి. ఇక్కడ జ్ఞానము సంపాదించుకో, బుద్ధిని సంపాదించుకో అని మాట్లాడుతూ ఏమండి సొలొమోను రచించిన కీర్తన ఈ సామెతల గ్రంథము ద్వారా కిందకు వచ్చేటప్పటికి జ్ఞానం అని ఏదైతే పిలువబడుతుందో, బుద్ధి అని ఏదైతే పిలువబడుతుందో దానిని నీవు గొప్ప చేస్తే అది నిన్ను హెచ్చిస్తుంది, దానిని నువ్వు కౌగిలిస్తే అది నిన్ను ఘనపరుస్తుంది. దాని యందు నీ ప్రయాస అంతా పడి నీ కష్టం అంతా దానికోసం ఖర్చు చేసి దాన్ని సంపాదించుకుంటే అది నీకు దీర్ఘాయుష్నిస్తుంది అన్న మాటలు కింద మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథములో. అయితే ఈ పూట వాగ్దానంగా ఈ మాటలు దేవుడు ఎందుకు ప్రసాదించాడంటే, ఒక్క మాట, జ్ఞానం లేని వాళ్ళు ఎవరండి ఈ లోకంలో? ఏమండి, మనం సొంతంగా మాట్లాడుకున్నా కూడా జ్ఞానం లేని వారు ఎవ్వరూ లేరు. ఈ రోజుల్లో జ్ఞానం చాలా చక్కనైన జ్ఞానం, చాలా బలమైన జ్ఞానం, చాలా వివేచనైన జ్ఞానం ప్రపంచం మీద ఏలుబడి చేస్తుందన్నది అక్షరాల నిజం. ఏమిటి అంటే ఏమండి, చిన్న పిల్లోడు మొదలుకొని పెద్ద వృద్ధుల వరకు ఏమండి వారి వారి అక్కరకి, వారి వారి సొంతానికి, వారి వారి స్వార్థానికి, వారి వారి అవసరాలకి అతి వినయముగా, అతి వివేకముగా ఏమండి వాడబడుతున్న జ్ఞానం భూమండలం అంతటా పనిచేస్తుందన్న విషయం మనందరికీ సుపరిచితమే. అయితే ఇక్కడ బైబిల్ చెప్తున్న జ్ఞానము ఎదుటివానిని ప్రేమించే జ్ఞానము, ఎదుటివానికి కీడు చేయక మేలు చేసే జ్ఞానము, ఎదుటివాడు ఇబ్బందుల్లో ఉంటే బాధపడే జ్ఞానము, ఎదుటి వానిని ఏమండి దీన స్థితిలో నుంచి సమృద్ధి క్షేమాభివృద్ధి స్థితిలోనికి నడిపించే జ్ఞానం. ఈ జ్ఞానము పైనుంచి దిగి వచ్చిన జ్ఞానం అని రాయబడి ఉంటుంది బైబిల్ గ్రంథంలో. స్తోత్రం. పైనుంచి దిగి వచ్చే జ్ఞానం నజరేయుడైన యేసుక్రీస్తు జ్ఞానము. పైనుంచి దిగి వచ్చిన జ్ఞానం మన కొరకే కల్వరిలో ప్రాణం పెట్టిన వాని జ్ఞానము. పైనుంచి దిగి వచ్చిన జ్ఞానము సమాధి బద్దలు కొట్టి తిరిగి లేచిన వాని జ్ఞానము. పైనుంచి దిగి వచ్చిన జ్ఞానము ఈ భూమి ఆకాశములను కలుగు చేసిన దేవాతి దేవుని జ్ఞానమని బైబిలు చాలా తేటగా చెబుతుంది. దేవునికి స్తోత్రం. ఈ జ్ఞానము మనుషుల్ని ఏం చేస్తుందంట? తలకు అందమైన మాలికగా లేదంటే కిరీటముగా ఉంటుందంట, మెడలో హారములా ఉంటుందంట. ఏమండి, ఆపత్కాలమందు తప్పించుటకు ఉపయోగకరంగా ఉంటుందంట. నలుగురిలో హేళన చేస్తుంటే ఆ హేళనను సవాలుగా తీసుకొని హేళన స్థితిగతుల్లో నుంచి గొప్ప సాక్ష్యపు దీవెనకరమైన మార్గంలో నిలబెట్టి లేవనెత్తుతుందంట. ఎవరిని హేళనకరంగా మాట్లాడదంట, ఎవరిని కించపరచదంట, ఎవరి దృష్టిలో అగర్వంగా నడుచుకోదంట అండి ఈ జ్ఞానం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత మంచి జ్ఞానము సొలొమోను రాజు పొంది ఏమండి ఈ పత్రికలు ఈ పుస్తకాలు రాయిస్తూ నాటినే గతించిపోకుండా నేటికి మనకి కూడా ప్రభు దయను బట్టి అనుమతించబడిన ఈ జ్ఞానము మనం కౌగిలించుకుందామా? ప్రియ సహోదరి సహోదరులరా, మనం ఆ జ్ఞానమును గొప్ప చేద్దామా? మనం ఆ జ్ఞానమును బట్టి అనుసరిద్దామా? ఆ జ్ఞానము ద్వారా మనం పొందుకోవాల్సిన మేలులు దూరంగా ఉండక దగ్గరగా మనం నీవు సమీపంగా నిలబడగలిగితే ప్రభు మాట అంటుంది, నీకు నా కుమారుడా అది నీకు దీ దీర్ఘాయుషునిచ్చును అన్నాడు. ఏమిస్తుందంట? దీర్ఘాయుషునిస్తుంది. పిల్లరా, ఒకసారి ఆలోచించు. ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ దేవుని జనాంగమా, దేవుని మాట మాట్లాడుతుంది. ఏమండి, చక్కగా మాట్లాడుతున్నాడు. దానిని దానిని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దానిని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతనిచ్చును తెచ్చును. అది నీ తలకు అందమైన మాలికగా కట్టును, ప్రశస్తమైన కిరీటమును నీకు దయచేయును. నా కుమారుడా, నీవు ఆలకించిన నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్వంతుడు వగుదువు అన్న మాటలు కనబడుతున్నాయి. మరి ఏ జ్ఞానంతో నడిపించబడుతున్నావో నిర్ణయం నీది. ఏ జ్ఞానము చేత బోధించబడుతున్నావో నిర్ణయం నీది. ఏ జ్ఞానము చేత ఏమండి నీ కుటుంబం అనబడే ఇంటిని చక్కపరుచుకుంటున్నావో, ప్రభు రాకడకు ఎత్తబడటకు సిద్ధపడుతున్నావో, ఈ కృప అంత్య దినాలలో ప్రభు కృప మహిమ పొందాలన్న గొప్ప ఆశ కలిగి ఉన్నాడు దేవుడు. మరి నీ ఉద్దేశం ఏంటో, నీ తలంపులు ఎట్టుండునో ప్రభువా అన్నట్టు దేవునితో మాట్లాడి నీ విశేషమైన పైనుంచి దిగి వచ్చిన జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి, నీ ధనం అని రాయబడింది, కానీ ఇక్కడ నీ జ్ఞానం అనే ధనమంతా ఖర్చు చేసి ప్రభువుని హత్తుకొని ఆయన జ్ఞానం పొందుకొని వర్ధిల్లి కృపలో నిలబడదువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఎవరైతే పై జ్ఞానం లేక భూజ్ఞానంతో నడుస్తున్నామో నాయన, భూమి జ్ఞానం వద్దని కాదు కానీ పరమ జ్ఞానము చేత నింపబడి అన్నిటినీ వివేచింపగలిగి జ్ఞానించగలిగి తెలివిగా చేయగలిగే కృపను మీరు ప్రసాదించి సహాయం చేయమని, ఈ దినపు ఈ వాగ్దానంలో మీరు మాట్లాడిన ప్రతి మాట వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.